అందరికీ నమస్కారం అండి. పూర్వం ప్రతి పల్లెలోనూ ఏదో ఒక దేవాలయం తప్పకుండా ఉండేది. అది రాములోరి గుడి కావచ్చు, శివాలయం కావచ్చు, ఆంజనేయ స్వామి దేవాలయం కావచ్చు, లేదంటే గ్రామ దేవతల యొక్క దేవాలయాలు కావచ్చు. ఆ పల్లెలో మిగతా వీధులకు ఏ పేర్లు పెడతారో తెలియదు కానీ దేవాలయం ఉన్న వీధిని మాత్రం గుడి వీధి అని పిలిచేవారు. ఆ గుడి వీధిలోనే పౌరోహితుడు ఉండేవాడు, పూజారి ఉండేవారు. ఐనోరు అనేవాళ్ళు. ఐనోరు అంటే అయ్యవారు, అంటే మంచి చెడులు చెబుతూ పల్లెవాసులకు, పిల్లలకు విద్యాబుద్ధులు నేర్పుతూ ఉండేవారు ఈ అయ్యవార్లు. ఐనోరు అంటారు కన్నడలో. అలాగే మనకు కర్ణాటకకు దగ్గర అనుబంధం ఉంది కాబట్టి కర్ణాటక పల్లెల్లో దేవాలయం ఉన్నటువంటి వీధిని గుడి వీధి అని పిలిచేవాళ్ళు. వీధి బీది చూడండి, కన్నడ పదాలకు తెలుగు పదాలకు ఎలా సామ్యం ఉంది. మనము గుడి అంటాం, వాళ్ళు గుడి అంటారు. దేవాలయం అంటాము, వాళ్ళు దేవస్థాన అంటారు. ఎంత చక్కటి భాషలు ఈ రెండు, తెలుగు కన్నడ రెండు కూడా చక్కని అవినాభావ సంబంధం కలిగినటువంటి భాషలు. భాషలు వేరైనా భావం ఒక్కటే అంటారు కదా. ఆ విధంగా ఆ పల్లె సీమలలో లోగిళ్ళు అంటే ఇంటి ముందరి భాగాన్ని తెల్లవారుజామునే లేచి ఆ ఇంటి ఆడపడచు కల్లాపి చల్లి ముగ్గులు వేసి తలవాకిలికి పసుపు రాసి కుంకుమ రాసి పూలు అటు ఇటు పూలు పెట్టి ఊదికడ్లు అంటించి తలవాకిలికి పూజ చేసేవారు. ఎందుకంటే గృహము అంటే ఒక దేవాలయం అని భావన. ఇంకా ఆ ఇంటిలో వంటగది లేదు, వంటగదిలోనే పూజ గది ఉండేది. అందరూ ఉండడానికి ఒక పెద్ద గది ఉండేది. ముందు ఇంటి ముందు వసారా ఉండేది. ఎంత చక్కని లోగిళ్ళండి. ఇంకా రైతులైతే ఆ ఇంటిలో ఒకవైపు పశువులు, ఇంకొక వైపు ఎత్తు కట్ట మీద కాపురం. చక్కగా దేవాలయ చిత్రపటాలు, దేవుళ్ళ చిత్రపటాలు, ఆ తరువాత వంట ఇల్లు, పడక గది. ఎంత చక్కని అమరిక, ఎంత చక్కని జీవితం, సహజమైన జీవితం అండి అది. పాడి పంటలతో పల్లెలు తులతూగేవి. నెలకు రెండు వర్షాలు కురిసి సంవత్సరానికి మూడు పంటలు పండేవి. నా చిన్నతనంలో మాకున్న వ్యవసాయ భూమిలో సజ్జ, జొన్న, పెసర, ఆముదము, వేరుశనక్కాయ ఇలా రకరకాల ధాన్యపు పంటలు పండేవి. అవసరమైనంత మేరకు ఇంట్లో పెట్టుకొని మిగతావి మార్కెట్కు తీసుకుని వెళ్ళి ఇంటికి అవసరమైనటువంటి సరుకులు కానీ, గుడ్డలు కానీ, పిల్లల చదువులకు కానీ డబ్బు వె వెచ్చించేవారు. దుబారా అన్న మాటే లేదండి. ప్రతి కుటుంబము పొదుపు పాటించేది. అనవసరమైనటువంటి ఖర్చులు ఉండేవి కాదు. ముఖ్యంగా కొన్ని గ్రామాలకు ఆ రోజుల్లో ఎలాంటి రవాణా సౌకర్యం ఉండేది కాదు. బస్సులే ఉండేవి కాదు. సరైన రోడ్డు కూడా ఉండేది కాదు. వంకలు వాగులు దాటుకొని వెళ్ళాలి. కాబట్టి అనవసరంగా పల్లెవాసులు పట్టణాలకు వచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు ఒక్కసారి పట్టణానికి వస్తే మూడు నెలలు నాలుగు నెలలకు అవసరమైన సరుకులని తీసుకుని వెళ్ళేవాళ్ళు. పట్టణానికి వచ్చేవాళ్ళు కావద్దు. కాబట్టి వాళ్ళు ఎప్పుడూ వాళ్ళ పొలములో, ఇంటిలో పశువులను, పాడిని, పంటలను జాగ్రత్తగా కనుపాప వలె కాచుకునేవారు. చక్కని ధాన్యం పండించి సిరులు కురిసేవి. సంక్రాంతి లక్ష్మి శోభించేది ప్రతి ఇంట. మరి ఈ రోజుల్లో ప్రతి ఊరికి బస్సు, ఈ మధ్య ఆటోలు. ఒక్క ఇల్లు ఉంటే ఒక్క ఇంటికి ఆటో వెళ్ళొస్తుందండి. కాబట్టి ఈ ఆటోలు బస్సులు వచ్చినాక రైతులు కానీ రైతు కూలీలు కానీ పల్లెల్లో ఉండేవాళ్లే లేరు. లేచిందే మొదలు లేడికి పరుగులు. పొద్దున్నే లేచినాడు కాదురయ్యో మనవడు మనవాడు ఆటో ఎక్కినాడు కాదురయ్యో, లేదు బస్ ఎక్కి టౌనుకు బయలుదేరినాడు కాదురయ్యో. టౌన్కు వచ్చేస్తారు. ఏం పని లేదండి టౌన్లో. అనవసరంగా రావడం, ఆ టీ కొట్టుల దగ్గర కూర్చోవడం, టీ తాగడం, బీడీలు తాగడం, సిగరెట్లు తాగడం, ఉన్న డబ్బులు వృధా చేసుకోవడం, సాయంత్రానికి ఒకటి పెద్దది ఒకటి చిన్నది తీసుకోవడం, తూక్కుంటూ ఊరికి మళ్ళడం. కాబట్టి నాగరికత పెరిగే కొద్దీ మనిషి నాశనమైపోతున్నాడు, గమనించాలి. ఆ రోజుల్లో పల్లెసీమలు ఎలా పచ్చగా ఉండేవి, మరి ఈరోజు పల్లెసీమలు ఎడారులా మారిపోతున్నాయి. వ్యవసాయం చేసేవాళ్లే లేడు. ప్రతి ఒక్కడూ టౌన్ వైపు, టౌన్ వైపు, టౌన్ టౌన్ వైపు. ఏముంది టౌన్లో? అల్లరి చిల్లరి పోకరి వెధవలు తప్ప టౌన్స్లో ఏమీ లేదు. అసలు కృత్రిమమైనటువంటి జీవితం గడుపుతున్నారండి చాలామంది. మనసు చంపుకొని టౌన్లకు పట్టణాలకు వెళ్ళిన వారు మనసు చంపుకొని జీవిస్తున్నారంటే ఆశ్చర్యం లేదు. కాబట్టి మరలా మన పల్లెసీమలకు సౌభాగ్యం చేకూరాలి. ప్రభుత్వాలు పల్లెలకు మంచి పాడి పశువులను, పాడి పంటలను పెంపొందించేటువంటి పథకాలను పెట్టాలి. కానీ నీటిపారుదల సౌకర్యం కన్నా మనకు వచ్చిందంటే మన రైతులు కూడా టౌన్ల వైపు చూడరండి. నాగలి పట్టాలని, మేడి పట్టి దున్నాలని ప్రతి రైతుకు ఉంటుంది. కానీ ఏం చేయాలి? నైరుతి ఋతుపవనాలు మనతో జూదమాడుతాయి. వస్తే వర్షం ఒక్కసారి కురిసేస్తుంది. వచ్చింది కానీ పంటలు పెడితే ఇంకా మూడు నెలలు వర్షం తిరిగి చూడదు. ఇలా అప్పుల పాలై సతమతమై ఆత్మహత్యలు చేసుకోలేక, ఉపవాసం ఉండలేక, కడుపు చేతబట్టుకొని కూలీలుగా మారిపోయి చాలామంది బెంగళూరు, ముంబాయి, చెన్నై, హైదరాబాదు ఇలాంటి పట్టణాలకు వెళ్ళిపోతున్నారు, ఏదో ఒక పని చేసుకొని కడుపు నింపుకోవచ్చని. కాబట్టి ఈ దుర్గతి పోవాలి. పాలకులు ముందుగా పల్లెసీమలను రైతులు, రైతు కూలీలు వదిలిపోకుండా చూడాలి. ఈ బాధ్యత ప్రతి ప్రభుత్వానికి ఉంది. అలాంటి రోజు రావాలని కోరుతూ ఈ వీడియోలో రెండు మాటలు ఏదో నాకు కలిగిన భావాలను అప్పటికప్పుడే మీ ముందు ఉంచాను. తప్పులుంటే క్షమించాలి. శుభం భూయాత్.